हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, इस, इस वीडियो पे जो बकरा आप दिख रहा है ये पूरा साठ पर एक बकरा है भाई, नेल्लूर जुड़पी का। ये पूरा बकरा बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये एड्रेस कहाँ पर है और इनका कॉन्टैक्ट नंबर आपको वीडियो एंड पर नज़र आएगा और कॉन्टैक्ट नंबर टाइटल के पास में नज़र आएगा। నెల్లూరు జుడిపి का पूरा साठ पर एक बकरा है भाई इनका। సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటివి గొర్రెలు మేకలు వీడియోస్ ఏదైతే పంపించున్నారో చాలా అంటే చాలా ఎక్కువ వీడియోస్ వచ్చున్నాయి. కానీ మూడు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లలో ఎలా వీడియో అప్లోడ్ చేయాలా మీది ఒకసారి మీరే అర్థం చేసుకోండి. మీ వీడియోస్ ఈ రకంగా అప్లోడ్ చేయాలంటే వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు వీడియో చూపించాలా. అలాగే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. సో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. బ్రదర్ పేరు వచ్చేసి నాగేశ్వరరావు, అన్నవరం, అన్నవరం మండలం, అన్నవరం విలేజ్, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి. ఈ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి మొత్తం ఒక అరవై ఒక్క పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయండి. వీటి లైవ్ వెయిట్ విషయం అయితే ఆయన రాయలేదు, నా అంచనా ప్రకారం నలభై పైనే ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. సో చూస్తూ ఉంటే సో జత వచ్చేసి నలభై రెండు వేలుగా బేరం చెప్పినారండి. ఈ అడ్రస్ ఆకే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ పొదిలి తాలూక్ అన్నవరం విలేజ్ से है भाई। पूरा साठ पर एक बकरा है, चालीस पर दो हज़ार, forty two thousand asking price बता के है भाई ने। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे कॉल कर सकते। बार्गेन तो चलता रहता है भाई।